నమస్తే అండి తెలుగు ప్రజలకు, ఎస్పెషల్గా ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి డిజిటల్ మీడియా కెమెరామ్యాన్లకు, తర్వాత రిపోర్టర్లకు, నిజంగా వీళ్ళంతా తెలంగాణోళ్ళే. నిజంగానే తెలంగాణకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఈవెన్ తెలంగాణ రాకన్నా ముందే తెలంగాణ ప్రజలకు కొంత న్యాయం జరిగిందేమో అని అనిపిస్తుంది. తెలంగాణ వచ్చిన తర్వాత విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. ఈ మధ్య go back marwadi ఉద్యమం అని జరుగుతుంది. మనం ఇప్పటిదాకా దాని మీద మాట్లాడలేదు. go back marwadi అని నేను నా నోటితో అనలేదు, కానీ మేము రెండు వైపులా కూడా స్టడీ చేస్తున్నాం. కానీ ఎవరు దోపిడీ చేసినా ఆ దోపిడీకి వ్యతిరేకంగా, కరప్షన్ చేసినా ఆ కరప్షన్కు వ్యతిరేకంగా, కల్తీ వస్తువులు అమ్మితే కల్తీ వస్తువులకు వ్యతిరేకంగా, ఎవడన్నా దాడులు చేస్తే దాడులకు వ్యతిరేకంగా ఖచ్చితంగా పనిచేస్తాం. రానున్న రోజులలో కార్యాచరణ కూడా ప్రకటిస్తాం. గ్రౌండ్కి వెళ్తాం. నకిలీ వస్తువుల మీద, కల్తీ వస్తువుల మీద పెద్ద మొత్తంలో పోరాటం చేయాలి. నిన్న నాకు తాండూరు నుంచి కూడా ఒక అబ్బాయి ఫోన్ చేసిండు, అన్న మాకు నిజంగానే చాలా కష్టం ఉందన్న, వాళ్ళు మార్వాడీలు తక్కువ ధరకు అమ్ముతున్నారు, తక్కువ ధరకు అమ్మడం వల్ల మేము పోటీలో తట్టుకోలేకపోతున్నామని చెప్తున్నారు. నేనేమంటున్నానంటే మనం మార్వాడీల మీద యుద్ధం ఎంతవరకు చేద్దాం అనే దానికంటే ముందు ముందు మనలో మనం యూనిటీకి రావాలి. మనలో ఎవడన్నా ఎదిగినోడు మన పక్కకున్నోడికి సాయం చేయాలనేది ఇప్పుడు మీరే అంటారు. చాలా దగ్గర నేను వింటున్నా, మార్వాడీలు వాళ్ళు ఒకరికొకరు సాయం చేసుకుంటారు, తక్కువ రేటుకు వడ్డీకి ఇచ్చుకుంటారు అని చెప్తున్నారు. మరి మన తెలంగాణలో ఉన్నోళ్ళు కూడా తక్కువ రేటుకు వడ్డీ ఎందుకు ఇచ్చుకోకూడదు? ఒకరికొకరు ఎందుకు సహాయం చేసుకోకూడదు? వందల ఎకరాలు ఉన్నోడికి రైతు బంధులు ఇచ్చే బదులు మన కుల వృత్తుల వాళ్లకు, స్వర్ణకారులకు, చేనేత కార్మికులకు, నాయి బ్రాహ్మణులకు, కుండలు చేసేటోళ్లకు, వడ్రంగి పని చేసేటోళ్లకు, మరి ఇట్లాంటి వాళ్ళకు మరి ఇవ్వచ్చు కదా. అంటే భూమి ఉన్నోడికి భూస్వాములకు ఇస్తే ఇక్కడ మార్వాడీల వల్ల చచ్చిపోవట్లే, ఇక్కడున్న డబ్బుల్ని భూస్వాములకు ఇవ్వడం వల్ల పేదోళ్ళు చచ్చిపోతారు. ఇలా మా కెమెరామెన్లకు కానీ రిపోర్టర్లకు కానీ ఏ ప్రభుత్వం అన్నా ఒక 10 లక్షలు 20 లక్షలు సాయం చేసిందా? చచ్చిపోయిన తర్వాత దండేసి అయ్యో దేవుడా ఇలా ఆత్మ శాంతించాలి, రిప్పు రెస్ట్ ఇన్ పీసు. ఈ దొంగ నాయకులు మరి పాపం కెమెరామెన్లకు ఎవరికి ఒక 10 ఎకరాల భూమి ఉండదు, రిపోర్టర్లకు ఎవరికి ఒక 10 ఎకరాల భూమి ఉండదు. మనిషి బతుకున్నప్పుడు సాయం చేయరు. అంటే ఈ ఉద్యమం వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే తెలంగాణలో మానవత్వం అనేది ఉండాలి, యూనిటీ అనేది ఉండాలి, ఐక్యత అనేది ఉండాలని దాని ప్రకారం మనం ముందుకెళ్దాం. మేమైతే ఒకటి కొత్త నినాదం తీసుకొస్తున్నామండి. ఇది కొత్త స్లోగన్, ఇది సోషల్ మీడియా అంతా వైరల్ కావాలి. మనం జై జవాన్ జై కిసాన్ అంటాం.
అంటే జవాన్ మన ప్రాణాలను రక్షిస్తుండు, కిసాన్ మనకు అన్నం పెడుతుండు అంటాం. డాక్టర్ కూడా మనల్ని రక్షిస్తాడు, ప్రాణాలు ఇస్తాడు కాబట్టి డాక్టర్ను కూడా దేవుడు అంటాం. కానీ ఇంకొక వ్యక్తిని మనం మర్చిపోతున్నాం సమాజంలో. ఆ వ్యక్తి లేకపోతే ఈడ ఉన్న వాళ్ళందరం చచ్చిపోతాం, ఒక్కోళ్ళం కూడా ఇప్పటికి బతికుండం. ఆ వ్యక్తికి, ఆ వృత్తికి, ఆ పని చేసే వ్యక్తికి మనం ఎవరం కృతజ్ఞతగా ఉండం. ఎవరన్నా పని చేసేటోళ్ళు అనొచ్చు, డ్రైవర్, ఈ డ్రైవర్ అనే వ్యక్తి లేకపోయి ఉంటే, మంచి డ్రైవర్ అనే వ్యక్తి లేకుంటే, సురక్షితంగా డ్రైవింగ్ చేయకపోతే ఇవాళ మన అందరం చచ్చిపోయేటోళ్ళం. ఎంతోమంది డ్రైవర్లు సురక్షితంగా డ్రైవింగ్ చేయడం వల్లనే మనం ఇప్పుడు బతికి ఉన్నాం. ఎందుకంటే మన ఊరు నుంచి సిటీకి రావాలన్నా, సిటీ నుంచి ఊరికి పోవాలన్నా సరైన డ్రైవర్ ఉంటేనే మనం బతుకుంటాం, లేకపోతే చచ్చిపోతాం. కానీ అట్లాంటి డ్రైవర్ల కోసం ఎవడన్నా మాట్లాడుతుండా? ఇవాళ ఆటో డ్రైవర్లకు అన్యాయం జరుగుతుంది, క్యాబ్ డ్రైవర్లకు అన్యాయం జరుగుతుంది, మరి ఆర్టీసీ డ్రైవర్లకు అన్యాయం జరుగుతుంది. మరీ ముఖ్యంగా నేను ఈరోజు తీసుకున్న టాపిక్ ఏంటంటే, నేను go back marwadi ఉద్యమం చేయట్లేదు, go back pan India cab vendors మీకు పంపిస్తా. Go back pan India vendors. ఏందన్నా వెండర్స్ అనే కొత్త పదం ఉంది, pan india అనేది కొత్త పదం ఉందంటే, pan india అంటే అదర్ స్టేట్ వాళ్ళు, వెండర్స్ అంటే కాంట్రాక్టర్స్. కాంట్రాక్ట్ దేంట్లో అంటే మన హైదరాబాద్లో స్పెషల్గా ప్రైవేట్ కంపెనీలలో IT కంపెనీలు కానీ సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ దాదాపు 2000 ఉంటాయండి. ఈ 2000 కంపెనీలలో లక్షలాది మంది ఉద్యోగులు ఉద్యోగం చేస్తారు. నైట్ షిఫ్ట్ ఉంటుంది, డే షిఫ్ట్ ఉంటుంది. ఈ జాబులు చేసే వాళ్ళను ఇంటికి వెళ్ళి పికప్ చేసి కంపెనీలో డ్రాప్ చేస్తారు. సాఫ్ట్వేర్ కంపెనీలో, IT కంపెనీలలో జాబ్ చేస్తారు. ఈ డ్రైవర్లు డ్రాప్ చేస్తారు. ఈ డ్రైవర్లకు పైన ఒక పెద్ద పైన కొందరు ఉంటారు అన్నట్టు, వాళ్ళను వెండర్స్ అంటారు. అంటే వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకుంటారు, కంపెనీ నుంచి కాంట్రాక్ట్ తీసుకొని, ఇగో మీరు మాకు పికప్కు డ్రాప్కు రోజుకింత ఇవ్వండి, నెలకింత ఇవ్వండి అని ఆ కాంట్రాక్టర్లు మాట్లాడుకొని క్యాబ్ డ్రైవర్లకు ఇగో రోజుకింత ఇస్తాం, నెలకింత ఇస్తాం అని చెప్పేసి ఒక డీల్ కుదుర్చుకుంటారు. ఆ కాంట్రాక్టర్లనే వెండర్స్ అంటారు. కానీ వెండర్స్ తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ వెండర్స్ లేరు. తెలంగాణ వెండర్స్ లేకుండా నార్త్ ఇండియన్ వెండర్స్ ఏసీ గదులలో ఉంటారు. వాళ్ళకి ఇక్కడ ఆధార్ కార్డు లేదు, పాన్ కార్డు లేదు, బ్యాంక్ అకౌంట్ లేదు, ఏం లేదు. ఆ పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలతోని వాళ్ళు కాంట్రాక్ట్ చేసుకొని వాళ్ళు లక్నోలో, ఢిల్లీలో, ముంబైలో, బెంగళూరులో ఎక్కడెక్కడో కూర్చుండి ఇవాళ మన తెలంగాణలోని హైదరాబాద్లోని వెండర్స్లో పొట్టగొడుతూనే మన క్యాబ్ డ్రైవర్లకు పికప్కు డ్రాప్కు ఇయ్యాల్సినంత డబ్బు ఇవ్వకుండా చాలా తక్కువ డబ్బులు ఇచ్చి మన లోకల్ తెలంగాణ క్యాబ్ డ్రైవర్స్ యొక్క శ్రమ దోపిడీ చేస్తున్నారు. వాళ్ళు రెంట్లు కట్టుకోలేకపోతున్నారు, జీతాలు సరిపోక అవస్థలు పడుతున్నారు. అట్లాంటి డ్రైవర్ల కోసం ఎవ్వరు మాట్లాడడం లేదు. కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా, ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా గో బ్యాక్ pan India ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. దీనికి మరి Telangana local cabs and vendors association అనేది ఉద్యమం చేస్తుంది. వాళ్లకు మేము పూర్తి మద్దతు ప్రకటిస్తూ ఈ డ్రైవర్లందరినీ రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తెలంగాణ యువతి యువకులపైన, పౌరులపైన, ప్రజలపైన, కెమెరామెన్ల పైన, రిపోర్టర్ల పైన ఉందని మేం చేస్తున్న ఉద్యమానికి మీరు ప్రతి ఒక్కళ్ళు మద్దతు ఇవ్వాలని, go back pan India vendors ఉద్యమానికి మీరు అందరూ మద్దతు ఇస్తారని కోరుకుంటూ, go back pan India vendors అంటే ఈ వెండర్స్ అనేటోడు కాంట్రాక్ట్ తీసుకొని ప్రైవేట్ కంపెనీలో జాబులు చేస్తున్న వాళ్ళను పికప్ చేసుకోవడం, డ్రాప్ చేయడం, అది తెలంగాణలో ఉండాలి కదా. తెలంగాణ వచ్చిన వాడంక తెలంగాణ వెండర్స్లను నడి రోడ్డు మీద పడేసి దీనిపైన ఇప్పటిదాకా శ్రీధర్ బాబు స్పందిస్తలేడు, రేవంత్ రెడ్డి స్పందిస్తలేడు. మరిగా మీరెందుకండి స్పందించినప్పుడు రాజీనామా చేయండి. అయితే వాటి ఇప్పుడు గో బ్యాక్ మార్వాడి ఉద్యమంలో మార్వాడీలకు సపోర్ట్ చేస్తున్నామని పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పిండు, బండి సంజయ్ చెప్పిండు. నేనేమంటున్నా, go back pan India vendors అనే దానికి మీరు అనుకూలమా వ్యతిరేకమా ఏదన్నా చెప్పండి. అర్బన్ నక్సలైట్ అంటావా, రూరల్ నక్సలైట్ అంటారా, ఏదన్నా ఒకటి అనండి. ఇప్పుడు గో బ్యాక్ మార్వాడి ఉద్యమానికి గో బ్యాక్ pan India ఉద్యమానికి చాలా తేడా ఉంది. మార్వాడి వాళ్ళు ఇక్కడ వచ్చి ఉన్నాము, మేము ఎన్నో ఏళ్ళ నుంచి చేసుకుంటున్నామని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు సొంతంగా షాప్ పెట్టుకుంటున్నాం అంటున్నారు. నేను అదే అన్నట్లే, ఈ ప్రైవేట్ కంపెనీలకు ప్రభుత్వాలు రాయితీలు ఇస్తున్నాయి, సబ్సిడీలు ఇస్తున్నాయి, జాగాలు ఇస్తున్నాయి, నీళ్ళు ఇస్తున్నాయి, నిధులు ఇస్తున్నారు. ఇన్ని ఇచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళకు వెండర్స్కి ఇవ్వకుండా అవుట్ సైడ్ వెండర్స్కి ఇవ్వడం వల్ల, క్యాబ్ డ్రైవర్స్కు తక్కువ వేతనాలు ఇవ్వడం వల్ల వాళ్ళ బతుకులు ఆగమవుతున్నాయి. నేను go back pan India వెండర్స్ది take up చేస్తున్నా. దానికి సంబంధించి మీరు పూర్తి మొత్తంలో మద్దతు ఇస్తే రేపు భవిష్యత్తులో క్యాబ్ డ్రైవర్లకు, వేలాది మంది క్యాబ్ డ్రైవర్లకు మంచి జరుగుతుంది. మీరు అందరు దాంట్లో చేస్తే మనందరం కలిసి కట్టుగా పనిచేద్దాం.
ఇంకొకటి, ఈ మార్వాడి గో బ్యాక్ అనే మూమెంట్తో పాటు లోకల్ ఏదైతే ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయో అలా 80% లోకల్ వాళ్ళకు, తెలంగాణ వాళ్ళకి జాబ్లు ఇవ్వాలని చెప్పేసి ఒక మూవ్మెంట్ వస్తుంది. అట్లా చట్టం కూడా తీసుకురావాలి. ఏదైతే కర్ణాటకలో తెచ్చారో ఇక్కడ కూడా తేవాలని చెప్పేసి ఒక పెద్ద ఎత్తున జనాల నుంచి వస్తున్నటువంటి నినాదం. మీరు దీన్ని ఎలా చూస్తారు?
డెఫినెట్గా ఒకవేళ కర్ణాటకలోనో తమిళనాడులోనో డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్లలో ప్రత్యేకమైన రక్షణ చట్టాలు ఉంటే మనం డెఫినెట్గా అట్లాంటి దాన్ని కాపీ కొట్టాలి, ఇక్కడ వాళ్ళని రక్షించుకోవాలి. మేము దాని మీద పూర్తిగా స్టడీ చేసి మేమే పూర్తి మొత్తంలో కాశీ కానీ సతీష్ కానీ ఓయూలు ఉండే వందలాది మంది నిరుద్యోగులము ఒక ప్రెస్ మీట్ పెడతాం. ఇప్పుడు మాత్రం go back pan India vendors దానికి మీరు పూర్తి మద్దతు ఇవ్వాలి. అట్లనే protect local cab vendors and protect local cab drivers అనే నినాదంతో వెళ్తాం. దీనికి పూర్తి మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.